మీరు ఎప్పుడైనా సత్యభామాదేవి అలిగిన సోఫాని చూసారా? చూడలేదా? ఇప్పుడు ఎలా అనుకుంటున్నారా? ఎందుకంటే టెన్షను, స్నేహ ఉంది కదా మీ చెంత, Sai Veerabhadreswara Furniture ఉంది కదా అలాంటివన్నీ చూపించడానికి. ప్రజెంట్ ట్రెండింగ్ ఏం చెప్పండి? Old is gold. అంటే పాతకాలం నాటి బంగారు వస్తువులు అన్నీ కూడా ఇప్పుడు ట్రెండింగ్లో రావడము, అలాగే పాత సోఫాల ట్రెండ్ కూడా ఇప్పుడు రన్ అవుతుంది.
అసలు ఈ సోఫాని మహారాజా సోఫా సెట్ అంటారు. ఎందుకంటే సోఫా సెట్ అనేది చాలా పెద్దగా ఉంటుంది, చాలా బాగుంటుంది, హై రిచ్ లుక్ ఉంటుంది. కానీ ఈ సోఫా సెట్కి ఇంకొక పేరు కూడా తీసుకుని రావడం జరిగింది. ఎందుకు అనేసి అంటే సత్యభామదేవి గారు శ్రీకృష్ణుడి పైన అలిగినప్పుడు ఈ సోఫా మీదే కూర్చున్నారు. అలాగే ఈ సోఫాకున్న హ్యాండిల్ పైన చేతిని పెట్టి ఆ చేతి పైన తన ముఖాన్ని పెట్టి స్వామివారి పైన అలిగి పడుకునేవారు, బొంగమూత పెట్టుకునేవారు. తర్వాత శ్రీకృష్ణుని వారు వచ్చి బతిమలాడి మరి కని తీర్చేవారు.
ఆ
అందుకే ఈ సోఫాకి ఎస్పెషల్లీ రాణి దివాను, రాణి సోఫా సెట్ అని కూడా అంటారు. ఇది సెట్ వచ్చేసి three plus one plus one, అలాగే రాణి సోఫా కూడా వస్తుంది. చూస్తాం కదా లెగ్స్ ఎలా ఉన్నది, ఇదంతా కూడా మహారాజా స్టైల్ చాలా బాగుంటుంది. ఈ సోఫా వేసుకుంటే మాత్రం ఇంటి లుక్కే మారిపోతుంది, అలా ఉంటుంది. దీంట్లో మోడల్స్, కలర్ ఆప్షన్స్ చాలా అంటే చాలా ఉన్నాయి.